నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని యోగి బ్రహ్మశ్రీ కాశీభట్ల మల్లికార్జున శాస్త్రి మరియు శ్రీమతి పద్మావతమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి కుమారుడు రిటైర్డ్ జిల్లా జడ్జి కాశీభట్ల శివప్రసాద్ మాట్లాడుతూ ఉచితంగా శ్రీమద్ భగవద్గీత విష్ణు సహస్రనామ స్తోత్రం నేర్చుకోవాలనుకునే ఆసక్తి ఉన్న మహిళలు, పురుషులు, యువతి యువకులు, విద్యార్థులు అందరికీ ఉచితంగా ఆళ్లగడ్డ పట్టణంలోని జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆలయం నందు ఏడు రోజుల పాటు ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి మే రెండవ తేదీ వరకు ఉచిత శిక్షణ తరగతులను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే శ్రీమద్ భగవద్గీత విష్ణు సహస్రనామ స్తోత్రం పుస్తకాలను తరగతుల ప్రారంభంలో అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆళ్లగడ్డ పుర ప్రజలకి శుభాకాంక్షలు. మనిషి యొక్క జీవనంలో అత్యంత ఉత్తమమైన స్థితిని సాధించడం అంటే తను ఆధ్యాత్మిక జీవనంలో అత్యున్నత స్థానం పొంది ఈ ప్రపంచం నుంచి వెళ్ళేటప్పుడు రాబోయే తరాలకి ఉన్నతమైన ఆదర్శాలని, ఆలోచనలని, జీవన విధానాన్ని ఇచ్చి ఇక్కడి నుంచి మనిషి బయటికి వెళ్తాడు. ఇలాంటి ఆధ్యాత్మిక జీవనాన్ని సాధించే ప్రక్రియలో భాగంగా ఆళ్లగడ్డలో ఈ ఆదిశంకరాచార్య దేవాలయం యొక్క ప్రాంగణంలో ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే రేపటి దినం నుంచి ఒక వారం రోజుల పాటు భగవద్గీత శ్లోకాలని మన ఆళ్లగడ్డ ప్రజలకి, స్త్రీ పురుషులు ఎవరైనా, యువకులు, చిన్నపిల్లలు, బాలలు ఎవరైనా నేర్పించుకోవాలి అనే ఉద్దేశం అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి దినం సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల కాలం, అంటే ఒక గంట కాలం ఈ భగవద్గీత శ్లోకాలని అందరితో పలికిస్తూ దాని యొక్క ప్రాథమికమైన అర్థాలను కూడా వాళ్ళకి తెలిపి దాని ద్వారా వాళ్ళ జీవనంలో రోజువారీ ఎలాంటి ఉన్నతమైన స్థితిని పొందుతూ సమాజానికి ఉపయోగపడగలరో తెలిపే ఒక చిన్న ప్రక్రియని మేము ఏర్పాటు చేశాం. అది రేపు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది.
ఈ యొక్క భగవద్గీత శ్లోకాల కార్యక్రమం మొదట్లోనే అందరికీ మా దగ్గర ఉన్న ఒక భగవద్గీత పుస్తకాన్ని ఉచితంగా అందరికీ ఇచ్చి ఈ ఏడు రోజులు శిక్షణా కార్యక్రమంలో కార్యక్రమం పాల్గొన్న అందరికీ వీలైతే ఒక చిన్న సర్టిఫికెట్ మా యొక్క ట్రస్ట్ తరపున అందరికీ ఇవ్వాలని ఉద్దేశించబడింది. అందరూ ఇలాంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరడమైనది. అసలు భగవద్గీత ఏ ఉపయోగం ఏమిటి అని తెలుసుకోవటానికి ఎక్కువ కాలం ఈ యొక్క శిక్షణ కార్యక్రమాలు పెడితే జనాలు అంతగా సమయాన్ని పాటించలేరన్న చిన్న ఉద్దేశంతో ముందుగా ఏడు రోజుల కార్యక్రమం మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు నడిపించబడుతుంది. ఆ శిక్షణా తరగతుల్లో మొదటి రోజు నేను నా యొక్క కుటుంబ సభ్యులమే దాంట్లో శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది.